BSc Agriculture అయ్యిందా? తెలంగాణలో కెరియర్ అవకాశాల గురించి ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. అంత కష్టపడి చదివిన డిగ్రీ చేతికొచ్చింది, చాలా సంతోషం. కానీ ఇప్పుడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఎన్నో దారులు కనిపిస్తుంటాయి. అసలు మన భవిష్యత్తుకు ఏది కరెక్ట్ దారి? అయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. దీనికోసం ఒక కంప్లీట్ రోడ్ మ్యాప్ ఉంది. ఈ గైడ్ గ్రాడ్యుయేషన్ తర్వాత ఉన్న అన్ని అవకాశాలను వివరిస్తూ స్పష్టతనిస్తుంది. ప్రభుత్వ, బ్యాంకింగ్, ప్రైవేట్ రంగాలతో పాటు ఉన్నత చదువులకు కూడా మంచి అవకాశాలున్నాయి. సరే, మొదటగా తెలంగాణలో ఉన్న టాప్ ప్రభుత్వ ఉద్యోగాల గురించి మాట్లాడుకుందాం. చూశారుగా, ఏఓ, ఏఓ, హెచ్ఓ ఇలా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు రకరకాల పోస్టులున్నాయి. అంతేకాదు, అగ్రికల్చర్ చదివిన వాళ్లకు బ్యాంకింగ్ రంగంలో కూడా మంచి ఉద్యోగాలుంటాయి. నాబార్డ్ గ్రేడ్ ఏ, ఐబీపీఎస్ ఏఎఫ్ఓ లాంటి పరీక్షలతో జాతీయ బ్యాంకుల్లో ఆఫీసర్గా చేరొచ్చు. ఒక్క నాబార్డ్ గ్రేడ్ ఏ ఆఫీసర్ జీతమే స్టార్టింగ్లో నెలకు 50,000 పైనే ఉంటుంది. సో ఒకవైపు ఉద్యోగ భద్రత, మరోవైపు వేగవంతమైన ఎదుగుదల. ఎవరికి ఏది నచ్చితే అది ఎంచుకోవచ్చు. ఇదంతా బానే ఉంది, కాని నిజ జీవితంలో ఇది ఎలా ఉంటుందో ఒక ఉదాహరణ చూద్దాం. వరంగల్కు చెందిన రమేష్ BSc Agriculture తర్వాత చాలామందిలాగే తను కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు. కాని సరైన గైడెన్స్ తీసుకుని పట్టుదలతో చదివి టీఎస్పీఎస్సీ ఏయూ ఉద్యోగం సాధించాడు. ఇప్పుడు తన ఊరి రైతులకు సలహాలిస్తూ పంట దిగుబడి పెంచడంలో సాయం చేస్తున్నాడు. చూశారుగా, టీఎస్పీఎస్సీ, బ్యాంకింగ్, ప్రైవేట్ రంగం ఇలా ఎన్నో అద్భుతమైన మార్గాలున్నాయి. వీటన్నిటి గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జీతం, అర్హతలు, ప్రిపరేషన్ టిప్స్ అన్ని వివరాల కోసం gardenhacks.in వెబ్సైట్ను ఇప్పుడే చూడండి.